ఆసు ఆసు
అభిమన్యు, అభిమన్యు, నిన్ను తలుచుకుంటుంటే నాకు గర్వంగా ఉందిరా.
బాయ్.
కొంతమంది కళ్ళు తాగితేనే బైక్ తీసుకెళ్లి కాలువలో పడేస్తుంటారు. నువ్వు రాగా మందు కొట్టి ఎంత బాగా తోలుతున్నావురా.
నేను చిన్నప్పటి నుంచి ఇంతే బావా. కావాలంటే వీల్ టర్న్ కూడా చూపెట్నా?
మరి కాళ్ళు చేతులు విరిగి వీల్చైర్లో కూర్చోడానికా?
భలే చెప్పావా, భలే చెప్పావు, భలే చెప్పావు బావా, భలే చెప్పావు
రేయ్, నిన్నేరా ఎగతాళి చేశాను. ఎవరిని ఎగతాళి చేసినట్టు భలే చెప్పావు భలే చెప్పావంటున్నావు.
బావా. అలా చెప్పడం కూడా ఒక కళేరా. దానికి లైక్ కొట్టాలే తప్ప అన్లైక్ కొట్టకూడదు.
అరే super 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 super. పదరా పదరా పదరా. ఏమైందిరా, కుక్క అడ్డొచ్చిందా? వీడో పెద్ద మెంటలుడే, జేబులు మొత్తం ఖాళీ చేసేస్తాడే.
సారీ సార్, మేమిద్దరం డ్రంక్ అండ్ డ్రైవ్.
రేయ్, బొరుగు లోడు తీసుకెళ్తేనే ఓవర్ లోడ్ అని చెప్పి లంచాలు గుంజే రకం వీడు. మందు కొట్టామని డైరెక్ట్గా తాళం చెవులిస్తున్నా.
లేదు బావా, నెలాఖరులోనే మామూలు తీసుకుంటారు. He's a very good boy, you know.
రేయ్, అవును, రాత్రిపూట వైట్ డ్రెస్ వేసుకుని నల్ల కళ్ళద్దాలు పెట్టుకుని ఎక్కడికి వెళ్తున్నారు?
తీరా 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 తీసి చూపించరా అది.
ఏంటి ఓపెన్ చేస్తున్నారు? అల్ప కారణాలకే ప్రేమికులను వదిలించుకునే ప్రియురాళ్లను ఖండిస్తూ నిరవధిక నిరాహార దీక్ష పోరాటం. ఇట్లు ప్రేయసీలు వదిలేసిన ప్రియుల సంఘం. Registration 77/2018.
President VS Abhimanyu
Yes sir. Secretary OP Asu.
present sir.
Excuse me, one personal question. ఏం మందు కొట్టారయ్యా మీరు?
సార్, ఈ మధ్య ఎవరూ పేరు చెప్పి మందు కొనట్లేదు సార్. రోజుకో కొత్త బ్రాండ్ వస్తుంది సార్. 100 రూపాయలు దివ్వు, 110 రూపాయలు దివ్వు అని రేటు చెప్పి మందు కొనాల్సి వస్తుంది. అదే ఎల్లో కలర్లో వస్తుంది కదా, అదొక క్వార్టరు. తర్వాత ఫైనల్ టచ్గా ఏంట్రా అది, పచ్చ రంగులో బీర్ ఒకటి సార్.
పచ్చరంగు పచ్చరంగు.
అయ్యయ్యో, ఆ కాంబినేషన్ అయితే బాగా ఆకలేస్తుందే. ఈ టైంలో తిండికి ఏం చేస్తారు?
అవును సార్.
ఏమయ్యా, ఆ బిర్యానీ ప్యాకెట్ వాటర్ వాళ్ళకేవు.
సార్ సార్, అన్ టైం అయ్యింది, బిర్యానీ అరగదని మాకంట కడుతున్నారా?
లేదయ్యా, మీ పోరాటం గెలవాలి, గెలిచే తీరాలి.
ఎవరు సార్ ఆ అమ్మాయి?
మంజుల, మణి మంజుల.
సమ్మర్ వెకేషన్కి ఊరెళ్ళినప్పుడు పికప్ చేశారా సార్?
లేదయ్యా.
అయితే మార్కెట్లో మామూలు తీసుకునేటప్పుడు లైన్లో పెట్టారా
అయ్యో, అది కాదయ్యా, తను చెప్పవయ్యా.
మరి ఎవరు సార్ ఆ అమ్మాయి?
సార్ వాట్సాప్లో క్యాచ్ చేసిన పిల్ల చూడ్డానికి గుమ్మునుంటుంది. హస్బెండ్ కంటే అయ్యగారు అందంగా ఉన్నారని వచ్చేసింది. అయ్యగారి కంటే కానిస్టేబుల్ క్యూట్గా ఉన్నారని అతనితో లేచిపోయింది. మంజుల్ని ఎప్పుడు తలుచుకున్నా సరే అయ్యగారు ఎప్పుడు ఇలాగే టెన్షన్ అవుతారు.
My darling, ఎక్కడున్నావే?
సార్? ఒకసారి ఇలా వస్తారా?
పర్వాలేదయ్యా.
దీనికి లవ్ స్టోరీ అని పేరు ఒకటి తీరాబండి.
హాఫ్ కొట్టే డబ్బులతో తెల్ల పంచలు కొని మనం ఇలా నిరాహార దీక్ష అంటూ కూర్చున్నామే, ఇది వర్కౌట్ అవుద్దా బావా?
మామా, మనల్ని వదిలేసి వెళ్ళిన అమ్మాయిలు ఏడుస్తూ వచ్చి మళ్ళీ మన కాళ్ళ మీద పడి బతిమాలాలంటే నిరాహార దీక్ష ఒక్కటేరా కరెక్ట్ చాయిస్.
అర్థం కాలేదే.
ఇప్పుడు ఉక్కు కర్మాగారం కోసం నిరాహార దీక్ష, ప్రత్యేక రాష్ట్రం కోసం నిరాహార దీక్ష, రైల్వే జోన్ కోసం నిరాహార దీక్ష, నీళ్లలో వాటా కోసం నిరాహార దీక్ష, ప్రేమికుడు వదిలేసిన నిరాహార దీక్ష, కారణమే లేకుండా నిరాహార దీక్ష. ఈ మధ్య ఇదేరా గ్రేట్ ట్రెండ్.
అది సరే బావా, నేనా ఆకలికి తట్టుకోలేను. రేపు లంచ్ టైం లోపు ఈ ప్రాబ్లం సాల్వ్ అయ్యే అవకాశం ఏమైనా ఉందా?
నువ్వు దీక్ష చేయడానికి వచ్చావా, ఒళ్ళు పెంచడానికి వచ్చావా? తీయరా చెయ్యి. మొహం డల్లుగా పెట్టుకుని కూర్చో.
డల్లుగా.
నిన్ను ఎక్స్ప్రెషన్ అడిగినందుకు నన్ను కొట్టుకోవాలి.